హలో, హాయ్ అండి. ఎలా ఉన్నారు? టీ తాగారా? స్నాక్స్ ఏమన్నా తీసుకున్నారా అండి? Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you so much అండి. I'm fine అండి. ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ని evening thoughts, late night thoughts, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? నాకు కంటెంట్స్ ఏవి తోచడం లేదు. ఒకవేళ మీరు దీని మీదే చేయండి అండి అని పెడితే నేను చేస్తానండి compulsory. Thank you so much అండి. మీకు ఏమన్నా ఐడియాస్ వస్తే చెప్పండి. ఇట్లా ఇట్లా చేయండి మాకు కావాలి అని అంటే నేను చేస్తానండి. ఓం ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అమ్మ చెప్పండి. అర్జెంటుగా ఒక లైక్ చేయండి అండి. ఎందుకంటే నేను చేసేది దైవ కార్యము, అక్కడ దేవతలు ఉన్నారు అని చెప్పేటువంటిది విశ్వవ్యాప్తం చేయాలనే సంకల్పంతో ఈ వీడియోలు చేయడం అయ్యిందండి. ఎందుకంటే అక్కడ ధూపదీప నైవేద్యాలు జరగట్లేదు. ఈ రకంగా పడవలసిన వాళ్ళ దృష్టిలో ఈ టెంపుల్స్ పడితే తప్పకుండా డెవలప్ అవుతుంటాయి అన్నట్లు. అంటే ఒక్కొక్కరికి ఒక ప్రాంతం కనెక్ట్ అవుతుందండి. ఇది నాకు ఆ ప్రాంతం కనెక్ట్ అయ్యింది. అంటే అందరికీ వరాలిచ్చే జగన్మాతకే వెలుగు లేకపోవడము, నిత్య దీపారాధన, ధూపదీపాలు లేకపోవడము, నాకు నేను జీర్ణించుకోలేక నేను ఇట్లా పెట్టానండి. మీకు ఎంతమందికి మంచిగా అనిపిస్తే వాళ్ళు లైక్ చేయండి అండి. నేను పెద్దగా ఏం అడగట్లేదు. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ temples Kanakadurgamma temple, Panchamukha Anjaneya Swamy temple, Lakshmi Venkateswara Swamy temple అండి. ఇవి తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ గన్పూర్ మండలం రుకన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నాయండి. నాగుల గుట్టపైన చాలా పవిత్రమైనటువంటి విగ్రహమూర్తులు. మీరు మనసులో ఏదైనా సంకల్పం చెప్పుకుంటే కూడా జరుగుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి తప్పకుండా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అయితే రీడింగు ఒక్కొక్కరు ఎవరికి అనుకూలంగా వాళ్ళు తీసుకోండి మీరు. ఇది యూనివర్సల్ సబ్జెక్టు. మన మైండ్, నేను మా సీనియర్స్ చెప్తుంటే నేను అనుకొని చూశాను, నాకు రిజనేట్ అయ్యాయి, నాకు జరిగాయి. అందుకనే నేను ఇది నేర్చుకోవడం జరిగిందండి. ఇది 100కి 100% నేనైతే నమ్మాను. నాకు నమ్మింది నమ్మినట్లు జరిగాయండి. అదేనండి, నమ్మిన వాళ్ళకు నమ్మినంత ఇదండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎవరికైనా నమ్ముతేనే కదండి వచ్చేది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సరే, రీడింగ్ తీసుకోకపోయినా పర్వాలేదు, మనము వచ్చిన వీడియో వచ్చినట్లు పాజిటివ్ థింకింగ్లో నేను అదే పని చేశాను. వచ్చిన వీడియో వచ్చినట్లు పాజిటివ్ థింకింగ్ చేయడము, పాజిటివ్ కామెంట్స్ పెట్టడము. ఇష్టమైతే మనం పాజిటివ్ కామెంట్స్ పెట్టాలి, లేకుంటే చూసి వదిలేయాలి. మనకు రిజనెంట్ కానప్పుడు చూసి వదిలేయాలి. Thank you so much అండి. మనం వీడియోలోకి వెళ్దాము. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the world ఉంది. మీ పర్సన్ evening thoughts and late night thoughts అండి. త్రీ ఆఫ్ కప్స్ వచ్చింది, seven of pentacles, oh three of pentacles. ఏమైంది? ఇంతసేపు షఫల్ చేస్తే మళ్ళీ నిన్నట్లాగా వస్తున్నాయి. Page of wands, judgement. నిన్న ఈవినింగ్ కూడా ఇవే కార్డ్స్ వచ్చినట్లున్నాయి. Ace of cups. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Nine of pentacles. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. The Hierophant, the Star, King of Wands, Six of Pentacles, Queen of Wands. ఈడ మనకి క్లారిఫికేషన్కి కూడా అడగనికి ఏం అవసరం లేదండి. The world వచ్చింది. ఓకే అండి, మన క్లారిఫికేషన్ కూడా ఏం అవసరం లేదు. రీడింగ్లోకి వెళ్ళిపోదామండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ person evening thoughts and late night thoughts మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే, ఇది మీ ఇద్దరి మధ్యలో సంభాషణ కూడా వస్తుంది. అంటే తను మీతో మాట్లాడుతున్నట్లండి, అట్లా అనుకోవాలి. మీరు ఉంటే తనకి మీ గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఏమని ఆలోచిస్తున్నారు అంటే హ్యాపీగా. Thank you so much అండి. ఆ రీడింగ్ కోసము కాల్స్ మధ్య మధ్యలో డైరెక్ట్ కాల్స్ చేయొద్దండి ప్లీజ్. ఏంటంటే వాట్సాప్కి మెసేజ్ చేయండి, ఫ్రీ టైంలో నేను చెప్తానండి. Thank you so much అండి. ఇప్పుడు ఏమైందంటే ఈడ మీ పర్సను ఆలోచనలు చాలా హ్యాపీగా ఉన్నాయండి మీతోటి. ఏమనుకుంటున్నారు అసలు, నేను మా పర్సను కలిసి ఎంత ఎంజాయ్గా, ఎంత హ్యాపీగా, ఎంత జాలీగా ఉండేవాళ్ళం కదా, ఇప్పుడు ఎందుకు లోలోకి వెళ్ళిపోయాము మేము, మాకు ఈ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది, కానీ ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడాలి, ఈ సిచ్యువేషన్ నుంచి తప్పకుండా బయటపడాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. తప్పకుండా వాటికి ఇగో ఈ సిచ్యువేషన్ గురించి వేరే వ్యక్తులు కూడా మాట్లాడుకోవడం విని, అసలు ఎందుకు ఈ సిచ్యువేషన్ వచ్చింది మా లోపల, ఈ మా గురించి వీళ్ళు మాట్లాడుకోవడం ఏంది, మీ గురించి గాసిప్స్ మాట్లాడుకుంటారు వేరే వాళ్ళు. మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలండి, వేరే వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే మన జీవించడం చాలా కష్టం.
ఇది ఈ గాసిప్స్ మాట్లాడుకునేది వచ్చినందుకు చెప్తున్నా నేను. మనం ఏందో మనకు తెలుసు, మన వేలో మనం వెళ్ళాలి, అంతేనండి. Okay, thank you so much అండి. అయితే మీ గురించి వాళ్ళు మీకు లేకపోవడం ఒకటి కాక మళ్ళీ పుండు మీద కారం చల్లినట్లు వేరే వాళ్ళు కూడా అనుకుంటా ఉన్నారంట. అందుకోసం మీ పర్సన్ చాలాగా డీప్గా ఆలోచిస్తూ ఉన్నారు మనీ గురించి అని ఇక్కడ మనకు తెలుస్తుందండి. అసలు మనీ ఎలా సంపాదించాలి, మనీ సంపాదిస్తే అవకాశాలు ఏవి, ఏ వర్క్ చేస్తే మనీ బాగొస్తుంది, దేంట్లో ఏ ఆఫీస్లో వర్క్ చేస్తే బాగుంటుంది, ఏ బిజినెస్ చేస్తే డబ్బు బాగొస్తుంది, ఏ జాబ్ చేస్తే డబ్బు బాగొస్తుంది అనేటువంటి అవకాశాలు అయితే బాగా సెర్చ్ చేసి తప్పకుండా డబ్బు సంపాదించాలి అనేటువంటి ఆలోచన. అంటే ఇది ఎందుకు ఈ ఆలోచన మళ్ళీ మీ మధ్యలో ఎందుకనంటే, మీరు ఇంతకు ముందుకు ఇలాంటి వ్యక్తులు అంటే హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు మనీ ఇష్యూస్ వచ్చినందుకు మీకు మీ మధ్యలో ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా క్రియేట్ అవుతున్నాయి. కలుసుకోలేకపోతున్నారు, మాట్లాడుకోలేకపోతున్నారు. ఈ డబ్బుగానే ఉంటే మీరు ఒక క్వీన్ ఆఫ్ వాండ్స్, మీరు ఒక రాజు రాణిలాగా ఉండి ఈ డబ్బు లేని తనం వల్ల మీరు కొంచెం సఫరేషన్లో ఉంటున్నారు. ఇది ఓవర్గా థింకింగ్ చేస్తున్నారు. ఈ చిన్నది తొలగితే ఒక రాజు రాణి లెవెల్ల మీరే ఒక 10 మందికి హెల్ప్ చేసేటువంటి నేచర్లో మీరు ఉంటారు అని చెప్పేసి అయితే మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మేము ఒక 10 మందికి ఇచ్చి హెల్ప్ఫుల్గా ఉండేటువంటి పర్సన్స్ మీ ఓన్లీ లవర్స్కి రాదండి, ఇది అందరికి తీసుకోవచ్చు. ఇప్పుడు ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది, వేరే వాళ్ళు మా గురించి మాట్లాడుకునేటువంటి సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది అని చెప్పేసి అయితే ఇలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారండి. అదే ఆ ఓవర్ థింకింగ్ చేసి ఒకవేళ మీ పర్సన్ మీకు ఇప్పుడు ఇంతకు ముందుకు ఫైనాన్షియల్ విషయాలు ఏవైనా మీతో షేర్ చేసుకోకుంటే ఇప్పుడైతే కంపల్సరీ, ఎందుకంటే అన్ని పెంటకల్స్ వచ్చినాయి కాబట్టి నేను చెప్తున్నానండి. మీకు మనీ పరంగా ఎప్పుడైనా మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకుంటే, అంటే మనీ విషయం డబ్బుల విషయానికి వచ్చే వరకు కొంతమంది మాట్లాడరు. ఇప్పుడు అలాంటిది లేదు. మనీ ఇష్యూస్ వచ్చాక తెలిసింది మీ విలువ. మీకు కూడా అన్నీ షేర్ చేయాలి, ఉండే పరిస్థితి ఇది. మనం ఒకప్పుడు ఇలా ఉండేవాళ్ళము, అప్పుడు ఇప్పుడు డబ్బు కొంచెం లోకి వెళ్ళిపోయాము, ఇప్పుడు లేదు. అందువల్ల నేను కొంచెం చాలా సాడ్గా ఆలోచనలో పడుతున్నాను, ఇలా దీర్ఘంగా ఆలోచిస్తున్నాను. కానీ మొత్తం మీద ఈ వీటి నుంచి బయటపడడానికి అయితే మార్గాలు వెతుకుతున్నాను.
కంపల్సరీ బయటపడతాను, మనం హ్యాపీగా ఉంటాము అని చెప్పేసి అయితే వాళ్ళు మీతో మాట్లాడుతున్నారు మనసుతోటి. మీ అంటే వాళ్ళ లోపలి ఆలోచనలు అలా ఉన్నాయి. ఇంకేమనుకుంటున్నారంటే మిమ్మల్ని అయితే చాలా గమనిస్తూ ఉన్నారు వాళ్ళు. మిమ్మల్ని గమనిస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా ఉంది, ఫోన్ చేసినా చేయకపోయినా కానీ వాళ్ళు ఉట్టిగా ఆన్లైన్లోకి ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు పోతున్నారు అన్నట్లు ఒకటి. వేరే ఐడీల నుంచి కూడా ఆన్లైన్లోకి ఒకవేళ వాళ్ళు బ్లాక్ పెట్టి కూడా వేరే వేరే నెంబర్ నుంచి కూడా మీరు ఆన్లైన్లో ఉంటున్నారా, ఆఫ్లైన్లో ఉంటున్నారా అలాంటిది తీసుకోవచ్చు. లేకుంటే తను ఏం చెప్తున్నారంటే ఒక బాస్ చేతిలో నేను ఉన్నాను, వాళ్ళు చెప్పినట్లు నేను వినాల్సి వస్తుంది, వాళ్ళకి ఎదురు చెప్పలేకపోతున్నాను, వాళ్ళకి నేను ఇంత అమౌంట్ అని రెఫర్ చేయలేకపోతున్నాను, వాళ్ళు ఎంత చెప్తే ఏది చెప్తే అదే వినాల్సి వస్తుంది, ఎప్పుడు ఇప్పుడు వెళ్ళొద్దు ఇప్పుడు వెళ్ళొద్దు అని అంటే అట్లే ఉండాల్సి వస్తుంది, అలాంటి సిచ్యువేషన్ నుంచి నేను బయటపడి వస్తాను నీ దగ్గరికి అన్నట్లు వాళ్ళు మీతో అనుకుంటా ఉన్నారు. నేను ఇక్కడ ఇరుకపోయాను కదా, నన్ను వదిలేటట్టు లేరు, నాకు సెలవులు ఇచ్చేటట్లు లేరు, నేను రావాలని అనుకుంటున్నాను, ఎలాగైనా బయటపడి కంపల్సరీ నేను మీ దగ్గరికి వస్తాను అన్నట్లు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఆ మార్గాలు కూడా, బయటపడే మార్గాలు కూడా వాళ్ళు వెతుకుతున్నారండి. Thank you so much అండి. వాళ్ళకి ఇంకోటి ఏంటంటే అసలు మీరంటే చాలా ప్రేమ అండి వాళ్ళకి, మీరంటే చాలా ప్రేమ. మీ పేరు విన్నా కానీ, మీ ఫొటోస్ ఏమైనా ఫోన్లో కానీ లేకుంటే ఎక్కడైనా మీలాంటి వ్యక్తులను చూసినా కానీ వాళ్ళకైతే ఒక ఫేస్లో ఒక చిరునవ్వు అట్లా అంటే ఆనందం అన్నట్లు, సంతోషము కలుగుతుంది అన్నట్లు. మీరంటే చాలా ప్రేమ వాళ్ళకి. ఎందుకంటే ఎంతమందిని చూసినా ఆ వైబ్రేషన్ అయితే ఎవరితో ఆ వైబ్రేషన్ లేదు, మీరు మీరే అన్నట్లు. ఇన్ని రోజులు గుర్తుపట్టలేదు అన్నట్లు, ఇప్పుడు జ్ఞానోదయం అవుతుంది. మీరే ఎంతమంది ఉన్నా ఓల్డ్ is gold అంటారు, ఫస్ట్ is best అంటారు. అట్లా మీరే బెస్ట్. ఇన్ని రోజులు నేను కనుక్కోలేదు, ఎంతమంది మధ్యలో వచ్చిపోయినా నా పర్సన్ విలువ నా పర్సన్కే అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. వాళ్ళు దేవుడికి కూడా వేడుకుంటున్నారండి. ప్లీజ్ గాడ్, ప్లీజ్ యూనివర్స్, మమ్మల్ని కలపండి, మేము మళ్ళీ హ్యాపీగా ఉండే విధంగా చేయండి. మా మధ్యలో ఉండేటువంటి మనీ ఇష్యూస్ కానీ, లేకుంటే ఒక బాస్ ఆజమాయిష్ లాంటిది కానీ, లేకుంటే ఇలా గాసిప్స్ మాట్లాడుకునేటువంటి వాళ్ళ నుంచి కానీ విముక్తి కలిగించి మేము మళ్ళీ ఎప్పట్లాగా ఇలా హ్యాపీగా ఉండేటువంటి సిచ్యువేషన్స్ తీసుకురావాలి యూనివర్స్ అని చెప్పేసి అయితే మీ పర్సన్ అయితే ఇలా లేట్ నైట్లో ఇలా ఆలోచించి ఎలాగైనా నన్ను నా పర్సన్ని కలపండి ప్లీజ్ యూనివర్స్ అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇప్పుడైతే వాళ్ళు ఒక బౌండరీ ఏర్పాటు చేసుకొని మీరు కానీ మీరు బౌండరీ ఏర్పాటు చేసుకున్నారు, వాళ్ళు బౌండరీ ఏర్పాటు చేసుకున్నారు. ఎవరి వర్షన్లో వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఆలోచనల వరకైతే ఉన్నాయి. మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు, వాళ్ళు మీరు మీ వాళ్ళు ఎవరి జోలికి పోవట్లేదు, వాళ్ళ వరకు వాళ్ళు చూసుకుంటున్నారు. మీరు కూడా ఎవరి జోలికి పోవట్లేదు, మీ పని మీరు చూసుకుంటున్నారు. బౌండరీస్ అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఇవండి ఆలోచనలు. మళ్ళీ ఎంతమందికి రిజనేట్ అవుతాయో తప్పకుండా లైక్ చేయండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇది ఒక కార్డుకు ఒకే ఈ మనం తీసుకునే కంటెంట్ బట్టి 2-3 ఏది సెంటెన్స్లనే మనము చెప్పొచ్చండి. ఊరికే చెప్పుకుంటూ పోతే సంబంధం లేని విషయాలన్నీ ఎందుకు చెప్పాలండి? మనం ఏంది మీ ఇద్దరి మధ్యలో ఆలోచిస్తున్నారా లేదా అనేటువంటిది తీసుకున్నాము. మనం ఇంకా వేరేటివి ఎందుకు తీసుకోవాలండి? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ యూనివర్స్, చెప్పండి మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ అండి. అయితే కొంతమందికి కావట్లేదు, రావట్లేదు, ఏండ్లు చూస్తున్నాను, 2 నెలల్లో అవుతుందంటే మన మైండ్ సెట్ ఏముంది, ఇన్నేళ్ళ నుంచి కాలేదు అని అంటే అది వదిలేసుకోనన్నా వదిలేసుకోవాలి. లేదంటే హానెస్ట్గా ఇలాంటి వీడియోలు చూసి ఇంకా ఎవరితోటైనా సజెషన్ తీసుకొని ఇదంతా వర్కౌట్ కాదులే కానీ అని చెప్పేసి అనుకుంటే ఇంకా నీవు ఎన్ని పైసలు ఖర్చు పెట్టుకొని రొమాన్స్ అంటే చూడండి అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఫర్గివ్నెస్ అంటండి. అదే మీ మధ్యలో ఏదైనా ఇష్యూస్ జరగంది ఎవరికి ఉంటాయండి, ఎవరికైనా జరుగుతుంటాయి. ఫర్గివ్ చేసేయాలి. Within the next few months లోపల మీరు ఒకవేళ ఈ నైట్లో మీ పర్సన్ మీ గురించి ఆలోచించింది, మీరు మీ పర్సన్ గురించి ఆలోచించింది ఏమైనా ఉంటే అదే అవుతుంది, మీరు ముందుకు వెళ్ళండి అని చెప్పేసి యూనివర్స్ నుంచి మెసేజ్ అండి. Thank you so much అండి. రికవరీ, అదే మీ ఆలోచనలు ఏవైనా ఉంటే వాటిని రికవరీ చేసుకోండి. ట్రస్ట్ అంటండి, నమ్మనంటే నమ్మండి, తప్పకుండా యూనివర్స్కి వదిలేయాలి. యూనివర్స్ చూసుకుంటుంది అంతా, మీది ఏదో మీరు చేసుకుంటూ పోవాలి. రొమాన్స్ అనేది వచ్చింది, చాలా మంచి రీడింగ్ అండి.
రిమైన్ పాజిటివ్ అండి. Thank you so much. Ask for help from others. మనకి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి రొమాన్స్ వచ్చింది. ఇదే మనకి మీకు మీ పర్సన్కి మంచి కమిట్మెంట్ అనేది ఉంది అన్నట్లు, మంచి హ్యాపీ మూమెంట్స్ రాబోతున్నాయి అన్నట్లు. మనం పెండులంను చూద్దాము. ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఇప్పటి రీడింగ్ ప్రకారంగా కరెక్ట్గానే ఆలోచిస్తున్నారా లేదా? మీ పర్సన్ నేమ్ మీరు అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి పెండిలం గారు, ఇప్పటి రీడింగ్కి నిజంగానే వాళ్ళు ఆలోచిస్తున్నారా లేదా? ఆలోచిస్తున్నారు అంటే ఎస్ చెప్పండి, లేదంటే నో చెప్పండి. పెండిలం చూడండి అండి, ఎస్ మీద తిరుగుతుంది, స్టార్టింగ్ నుంచే ఎస్ మీద తిరుగుతుంది. ఒకవేళ కాదనుకుంటే రౌండ్ అండ్ రౌండ్ వేసి పాసిబుల్ చెక్ అగైన్ అని చెప్పేసి నో చూపిస్తుందండి. డైరెక్ట్ ఎస్ చూపిస్తుంది. ఎస్ అంటండి. మళ్ళీ ఎవరో మీ పర్సన్స్ ఎవరో మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. ప్లీజ్ అండి, మనము లెటర్స్ చూద్దాము, డైస్ చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. జి అండి, H A M J V Y E R S N X Z B. ఇదండి ఈ లెటర్స్. లెటర్స్ రాకపోయినా పర్వాలేదండి, చెప్పాను కదా నేను. వస్తే హ్యాపీ, రాకపోయినా డబుల్ హ్యాపీ. ఎందుకంటే ఇది యూనివర్సల్ సబ్జెక్ట్ కదా. మనం డైస్ వేద్దామండి. డైస్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే. మీ నెంబర్, మీ లక్కీ నెంబర్ అని పెట్టుకుంటారు కదండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ ఏంజల్స్ చెప్పండి, ఎవరు ఏ నెంబర్ అనుకుంటున్నారు వాళ్ళకి.
3 అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓ 0 అయినా పర్వాలేదు, 0 వచ్చినా కానీ 0 నుంచే సక్సెస్ స్టార్ట్ అవుతుంది. మనం దేనిలైనా పాజిటివ్లోకి వెళ్ళాలండి ప్లీజ్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మళ్ళీ 3 వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీమా 303. మళ్ళీ 3 వచ్చిందండి. 333 వచ్చింది, 10 వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. 4 అండి. మళ్ళీ 3 వచ్చిందండి. 3333 వచ్చింది. 1 అండి. 4 అండి. 44 వచ్చినట్టుంది. మళ్ళీ 3 వచ్చింది. ఓ 5 టైమ్స్ 3నే వచ్చింది. 2 అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. 3 3 ఎవరు అనుకున్నారో వాళ్ళైతే కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి రీడింగ్. ప్లీజ్ కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు వీడియో ముందుకు వెళ్ళడానికి చిన్న లైక్ చేయండి. Thank you so much అండి. బాయ్ అండి.